ఈ జనవరి 1 అనేది నా జీవితంలో అయితే ఒక మరుపురాని రోజు, అంటే 31st night ఒక విధంగా చెప్పాలంటే. నా యొక్క చిన్న సాక్ష్యాన్ని ఒక 5 నిమిషాలు ముగిచ్చేస్తాను. నేను ఏ విధంగా దేవునిలోకి వచ్చానంటే, ఇందాక మనం ఒక పాట పాడుకుందాం, మంచి లేని నా పైన ప్రేమ చూపించావు ప్రభు అని చెప్పేసి. నేను పొద్దున వచ్చేటప్పుడు కూడా ఆ పాట కుదిరితే పాడాలనుకుని వచ్చాను. ఆలోపే బ్రదర్ స్టార్ట్ చేస్తున్నారు. అంటే నాకు అది అనిపించింది, మంచి లేని నా పైన ఎంతో ప్రేమ చూపించావు ప్రభు అని. నాకు తెలిసి 3rd class నుంచి నాకు యేసు ప్రభు అంటే మా ట్యూషన్ సారు నాకు పరిచయం చేశారు. ఒక చిన్న బైబిల్ కూడా ఉండేది. అయితే ఆయన కూడా ఒక దేవుడే అన్నట్టుగా నేను నమ్ముతూ ఉండేవాడిని. తర్వాత నేను బీటెక్ జాయిన్ అయిన తర్వాత అప్పుడప్పుడు ఫ్రెండ్స్ తీసుకెళ్ళినప్పుడు వెళ్ళేవాడిని. నాకేందంటే అన్ని మతాలు ఏం చెప్తున్నాయి, ఆ మతాల్లో ఉండే దేవుళ్ళు ఏం చెప్తున్నారు, అవన్నీ నేను పాటించాలా, ఎందుకంటే నేను లోకానికి ఒక మంచి వ్యక్తిలాగా కనిపించాలా అనే ఒక మైండ్ సెట్ ఉన్నది అన్నట్టు. సో ఆ క్రమంలో నాకు చిన్నప్పుడు చిన్న చిన్న పాంప్లెట్స్ దొరికినప్పుడు దాంట్లో 10 ఆజ్ఞలు కనిపిస్తూ ఉన్నాయి. సో సాధ్యమైనంత వరకు ఈ 10 ఆజ్ఞలు నేను గమనిస్తే 9 ఆజ్ఞలు అయితే నేను తూచా తప్పకుండా పాటిస్తూ ఉండేవాడిని. కాబట్టి నేనేమనుకునేవాడిని అంటే నేను మంచోడిని అని అనుకునేవాడిని. నేను నా క్లాస్మేట్స్ అందరిలో కూడా నేను మంచోడిని, ఎందుకంటే అన్ని మతాలు చెప్పే ఆ యొక్క ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో నేను పాటిస్తూ ఉన్నా. మన 10 ఆజ్ఞల్లో ఫస్ట్ ఆజ్ఞ ఏంటంటే నేను తప్ప మరొక దేవుడు నీకు ఉండకూడదు, అదొక్కటి తప్ప మిగతా అన్నీ కూడా నేను పాటిస్తూ వస్తూ ఉండేవాడిని. సో నేనేమనుకున్నామంటే నేను చాలా మంచోడు, ఎందుకంటే నేను ఈ యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటూ ఉంటున్నానని చెప్పేసి. మరి ఇన్ని జరుగుతున్నప్పుడు కానీ నా యొక్క మనసులో, నా యొక్క హృదయంలో శాంతి సమాధానం అయితే ఏమీ లేవు. ఆజ్ఞలు అయితే నేను పాటిస్తున్నాను కానీ, అన్ని ఆజ్ఞలు పాటిస్తున్నా కానీ నాలో ఎటువంటి శాంతి సమాధానం లేనట్టు నేను గ్రహించాను. మరి 2005 డిసెంబర్ 19వ తేదీ నేను తిరుమలకి వెళ్ళాల్సి వచ్చింది. నాకు తిరుమల అంటే చాలా భక్తి, చిన్న భక్తి కాదు, ఎవ్రీ ఇయర్ కూడా నేను అక్కడికి వెళ్ళేసి రావాలనుకున్నాను. 19వ తేదీ నేను తిరుమలకి వెళ్ళొచ్చాను. 22వ తేదీ అంటే ఒక 3 డేస్ గ్యాప్లో దేవుని నేను అంగీకరించడం జరిగింది. ఎలా నేను అంగీకరించానంటే, ఇందాక బ్రదర్ చెప్పినట్టు బ్రదర్కి పరిచయం ఆ యొక్క దిలీప్ అనే సహోదరుడు ద్వారా నేను దేవునిలోకి రావడం జరిగింది. మరి ఆ సహోదరుడు నాకు చెప్పినప్పుడు ఏమన్నాను, నేను మంచోడిని, నేను మంచోడిని అనుకున్నంత కాలము నేను దేవునిలోకి రాలేకపోయాను. చర్చికి అప్పుడప్పుడు వెళ్తున్నాను, అంతా చేస్తున్నా కానీ దేవుని యొక్క రక్షణ నాలోకి రాలేకపోయింది. ఎప్పుడైతే నేను ఏమంటారు, నేను పాపిని, నేను మంచివాడిని కాదు, నేను దేవుని దృష్టిలో నేను పాపిని అనేది ఎప్పుడైతే నేను గ్రహించానో ఆ మరుక్షణం నాకు నా యొక్క హృదయం అంటూ మారటం జరిగింది. అదే 22nd తర్వాత 23rd ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఫైనల్ ప్రేయర్ జరుగుతున్నప్పుడు ఆ యొక్క ప్రసంగించి ఆయన ఏం చెప్తున్నాడంటే, మనిషి పాపం చేశాడు, ఆ పాపం చేసినందువల్ల దేవుని చేరుకోలేకపోతున్నాడు అని చెప్పేసి ఆయన చెప్పినప్పుడు, నిజమే ప్రభు, నేను కూడా పాపంలోనే ఉన్నానని చెప్పినప్పుడు నిజంగా చెప్పాలంటే కన్నీళ్ళు పడిపోయినాయి నాకు ఆ రోజు. ఆ రోజు నుంచి దేవుడు నాలోకి రావడం జరిగింది. ఈ దినాన్ని ఒక్క వచనాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 22, 24 కానీ మనం గమనించినట్లయితే, దానికి ముందు యేసు ప్రభు శిష్యులైనటువంటి ఇద్దరిని మీకు గుర్తు చేస్తాను. మనకు తెలుసు, ఒకరు వచ్చేసి ఇస్కరియోతు యూదా, ఇంకొకరు వచ్చేసి పేతురు. వీళ్ళిద్దరిలో కూడా ఒకరు వచ్చి నిజం చెప్పారు, ఇంకొకరు వచ్చి అబద్ధం చెప్పారు. నిజం చెప్పడం వల్ల ఒకరు పాపం చేస్తే, ఒకరు అబద్ధం చెప్పడం వల్ల ఇంకొకరు పాపం చేసినట్టు మనం గమనిస్తాం. ఇద్దరు కూడా పశ్చాత్తాపడ్డారని నుంచి బైబిల్లో రాయబడ్డది. కానీ దైవ చిత్తానుసారమైనటువంటి పశ్చాత్తాపం మనకి రక్షణ కలగజేయనని చెప్పి మనం చూస్తాం. మనం గమనిస్తే ఇస్కరియోతు యూదా ఏం చేశాడంటే, అతను కూడా పశ్చాత్తాపడ్డాడు. ఎందుకంటే నేను ప్రభువుని అప్పగించానని చెప్పి పశ్చాత్తాపడ్డాడు. కానీ అతని యొక్క పశ్చాత్తాపం అతన్ని రక్షణలోకి నడిపించలేకపోయిందని చెప్పి మనం గ్రహించవచ్చు. అదే రీతిగా పేతురు కూడా యేసు ప్రభుని ఆయన నాకు తెలియదు అని చెప్పేసి బొంకెను అని చెప్పి రాయబడినట్టు మనం చూస్తాం. అతను ఆయన అబద్ధం చెప్పాడు. తర్వాత మనం గమనించినట్లయితే యేసు ప్రభు ఆయన చూసినప్పుడు, ప్రభువా నేను పాపాత్ముడిని, నన్ను క్షమించు అని చెప్పినప్పుడు మన ప్రభు అతన్ని క్షమించినట్టుగా మనం చూస్తాం. మరి ఇక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 22, 24 మనం గమనించినట్లయితే, ఇక్కడ నేను వాడుక భాషలో ఉన్నటువంటి బైబిల్లో ఉన్నటువంటి వచనాలని మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. మీరు మీ మునుపటి జీవన విధానం విషయంలోనైతే మోసకరమైన కోరికల చేత ఇంకా చెడిపోతున్న పాత మానవుణ్ణి తొలగించాలి. మీ మనస్సు లక్ష్యం విషయంలో కొత్తదనం పొందాలి. దేవునికి అనుగుణమైన నిజమైన నీతి న్యాయాలతో పవిత్రతో సృష్టించబడ్డ కొత్త మానవుని ధరించుకోవాలి అని చెప్పేసి వాడుక భాషలో రాయబడినట్టు మనం చూస్తాం. మనం గమనించినట్లయితే ప్రతి న్యూ ఇయర్కి మనం ఇలా కలుస్తూ ఉంటాం, కానీ మన యొక్క జీవితంలో మాత్రం నూతనత్వం అనేది కనిపించదు. మనం లోకానుసారులు అయితే ఏదైతే కోరుకుంటారో క్రైస్తవులు అయినట్టు మనం కూడా అవే కోరుకుంటాం. ఈ సంవత్సరమైన మన యొక్క జాబ్లో మనం కొంచెం వృద్ధి చెందాలని, ఈ సంవత్సరమైన మనం ఇంకా కొంచెం బెస్ట్ పొజిషన్లోకి రావాలని చెప్పి ఇటువంటి కోరికలే కోరుకుంటూ ఉంటారు ఎక్కువ మంది. కానీ మనం బైబిల్ గ్రంథం మనం గమనించినట్లయితే ఆ యొక్క నూతనత్వం అనేది మనలో రాకుండా నూతనత్వాన్ని మనం కోరుకోనట్లయితే మనకి ఎన్ని న్యూ ఇయర్స్ వచ్చినా మన యొక్క జీవితానికి ఏమంటే సార్థకత ఉన్నదని చెప్పి మనం చూడొచ్చు. అదే మాటలు కానీ మనం గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసిన 4:17 రాబట్టి, ఇప్పటి నుంచి మిగిలిన ఇతర జనాలలాగా మీరు ప్రవర్తించకూడదు అని చెప్పి రాయబడినట్టు మనం చూస్తాం. కొలస్సీ రాసిన పత్రికలు ఏం రాయబడిందంటే, సృష్టికర్త పోలిక ప్రకారము సంపూర్ణమైన అవగాహనలో నవనూతనమవుతూ ఉన్న కొత్త మానవుని ధరించుకొని ఉన్నారు అని చెప్పేసి రాయబడినట్టు మనం చూస్తాం. ఈ వచనాలు కానీ మనం గమనించినట్లయితే నిజంగా పేతురు ఏ విధంగా అయితే పశ్చాత్తాపడ్డాడో మనం గమనించి సుంకరి ప్రార్థన మనం చూసినట్లు సుంకరి పరిసయ్యులు ఇద్దరు దేవాలయానికి వెళ్ళి ప్రార్థన చేస్తే సుంకరి యొక్క ప్రార్థన అంగీకరించినట్టుగా మనం చూస్తాం. పేతురు ఏ విధంగా అయితే దేవుని ఎదుట పశ్చాత్తాపడ్డాడో, సుంకరి ఏ విధంగా అయితే పశ్చాత్తాపడ్డాడో అటువంటి పశ్చాత్తాపంగా మనం కలిగి ఉంటూ మా యొక్క ఆయన యొక్క నూతనత్వంలోనికి మనం ప్రవేశించాలి, ఆయనకు నూతనత్వం ఆయన్ని ధరించుకోవాలని చెప్పేసి మనం కానీ నిజంగా ఆశించినట్లయితే తప్పకుండా అది మన యొక్క జీవితంలో దేవుడు చేయగలడని చెప్పేసి మనకు వాక్యం చాలా స్పష్టంగా చెప్తున్నట్టు మనం చూస్తాం. ఆ విధంగా మనం ఉండునట్లు దేవుడు దీవించును గాక. ఈ సమయాన్ని బ్రదర్ రవికి అప్పచెప్తాం.